తీసుకున్న తర్వాత దాన్ని ధక్కరించేటటువంటి ఆలోచన కానీ దాని భిన్నంగా మాట్లాడేటువంటి పరిస్థితులను కానీ ఎట్టి పరిస్థితులు కూడా పార్టీ కింద స్థాయి నాయకత్వం కానీ పై స్థాయి నాయకత్వం కానీ క్షమించేటటువంటి పరిస్థితులు లేవు క్షమించరాదు ధరలైపోయింది నెలల నుంచి రోజుల్లో పడ్డాయి ఎన్నికల వాతావరణం సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయం కొంచెం వేడెక్కడం పాలక ప్రతిపక్షాలు ఎవరికి అనువైన పద్ధతిలో వారు నిర్ణయాలు తీసుకోవడం దానికి అనుగుణంగా కొంత చర్చ కార్యక్రమాలు జరగటం అనేటువంటి సర్వసాధారణం ఈ రాజకీయ వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో అలాంటి పరిస్థితుల్లో గారు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి జాతీయ స్థాయిలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టలేనటువంటి అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పు తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచనతో ఆయన పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితులు ఉన్నాయి సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించాలని చెప్పి ఆయన ఏదైతే ఆశిస్తున్నారో ఆ దిశగా అడుగులు ముందుకు వేయటానికి మరి పోటీ చేసేటువంటి అభ్యర్థుల యొక్క జయాపజయాల మీద ఆలోచన చేసి ఆ దిశగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది సర్వసాధారణం దురుపుకునే కార్యక్రమం మాకు పెడితే అది సరైన కాదది మరి కుటుంబ పరిపాలన వ్యవస్థ ఇది ఈ వ్యవస్థలో రోడ్పాట్లు ఉన్నప్పుడు కుటుంబ పెద్దలుగా కుటుంబంలో చిన్న వ్యక్తులుగా పెద్దలతో మేము మాట్లాడుకుంటాము సర్దుబాటు చేసుకుంటాం నాకు అనుకూలంగా నిర్ణయం రాలేదు కాబట్టి నా ఆలోచన ఏదో భిన్నంగా వెళ్తే అంటే అంత క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిని నేను కానే కాదు కొన్ని నైతిక విలువలతోటి గత నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో రాజకీయం చేసుకుంటూ వచ్చాం అనేక ఒడిదుడుకులు ఎదురు దెబ్బలను చూసాం కిందపేట పైనపాట ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతోటే నాయకులతోటే కార్యకర్తలతోటే నా ప్రయాణం కొనసాగింది ముందు ముందు కూడా అదే విధంగా కొనసాగుతుంది ఏది ఏమన్నప్పుడు కూడాను భిన్న కథనాలని భిన్న రాతలని అటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు భిన్న కథనాలను రాసి మా మధ్య లేనిపోని గ్యాప్లు తీసుకొచ్చే ప్రయత్నాలు దయచేసి చేయబాకండి అల్టిమేట్గా ఫైనల్గా అభ్యర్థి వర్గం అభ్యర్థిని ఎవరిని నిర్ణయం చేస్తే వారికే మా మద్దతు ఉంటుంది దీంట్లో కొంత చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు అది మేము కూర్చో తీసుకున్న తర్వాత దాన్ని ధిక్కిరించేటటువంటి ఆలోచన కానీ దాని భిన్నంగా మాట్లాడేటువంటి పరిస్థితులను కానీ ఎట్టి పరిస్థితులు కూడా పార్టీ కింద స్థాయి నాయకత్వం కానీ పై స్థాయి నాయకత్వం కానీ క్షమించేటటువంటి పరిస్థితులు లేవు క్షమించరాదు అయిపోయింది నెలల నుంచి రోజుల్లో పాటు ఎన్నికల వాతావరణం సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయం కొంచెం వేడెక్కడం పాలక ప్రతిపక్షాలు ప్రతిపక్షలు ఎవరికి అనువైన పద్ధతిలో వారు నిర్ణయాలు తీసుకోవడం దానికి అనుగుణంగా కొంత చర్చ కార్యక్రమాలు జరగడం అనేటువంటి సర్వసాధారణం ఈ రాజకీయ వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి జాతీయ స్థాయిలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టలేనటువంటి అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పు తీసుకురావాలనేటువంటి ఆలోచనతోటి ఆయన పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితులు ఉన్నాయి సహజంగా ఇలాంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించాలని చెప్పి ఆయన ఏదైతే ఆశిస్తున్నారో ఆ దిశగా అడుగులు ముందుకు వేయటానికి మరి పోటీ చేసేటువంటి అభ్యర్థుల యొక్క జయాపజయాల మీద ఆలోచన చేసి ఆ దిశగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది సర్వసాధారణం దురుపుకునే కార్యక్రమం మాకు పెడితే అది సరైన కాదది మరి కుటుంబ పరిపాలన వ్యవస్థ ఇది ఈ వ్యవస్థలో రోడ్డుపాట్లు ఉన్నప్పుడు కుటుంబ పెద్దలుగా కుటుంబంలో చిన్న వ్యక్తులుగా పెద్దలతో మేము మాట్లాడుకుంటాము సర్దుబాటు చేసుకుంటాం నాకు అనుకూలంగా నిర్ణయం రాలేదు కాబట్టి నా ఆలోచన ఏదో భిన్నంగా వెళ్తే అంటే అంత క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తిని నేను కానే కాదు కొన్ని నైతిక విలువలతోటి గత నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో రాజకీయం చేసుకుంటూ వచ్చాం అనేక ఒడిదుడుకులు ఎదురు దెబ్బలను చూసాం కిందపేట పైనపేట ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలతోటే నాయకులతోటే కార్యకర్తలతోటే నా ప్రయాణం కొనసాగింది ముందు ముందు కూడా అదే విధంగా కొనసాగుతుంది ఏది ఏమున్నప్పుడు కూడాను భిన్న కథనాలని భిన్న రాతలని అటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు భిన్న కథనాలను రాసి మా మధ్య లేనిపోని గ్యాప్లు తీసుకొచ్చే ప్రయత్నాలు దయచేసి చేయబాకండి అల్టిమేట్గా ఫైనల్గా అభ్యర్థి వర్గం అభ్యర్థిని ఎవరిని నిర్ణయం చేస్తే వారికే మా మద్దతు ఉంటుంది దీంట్లో కొంత చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు అది మేము కూర్చో